కేటీఆర్ గారు నిన్న చాలా serious on a serious note YouTube channels పైన సీరియస్ యాక్షన్ తీసుకోబోతున్నాం అని మాట్లాడారు. మా పరువుకు భంగం కలిగించేలా అర్ధసత్యాలతో కూడిన వార్తలను పదే పదే విషం మా పైన, మా కుటుంబం పైన, మా పార్టీ పైన విషం వెళ్ళగక్కుతూ ఎవరైతే చేస్తున్నారో వారిని హెచ్చరిస్తున్నాం, వారిపైన పరువు నష్టం కేసులు వేస్తాం అని చెప్పేసి ఒక రకంగా చెప్పాలి అంటే ఇంకా ఆయన అధికారంలో ఉన్నారనుకుంటున్నారో లేకపోతే ఏం చేయాలో పాలుపోకనో మొత్తానికి ఒక గొంతుకలను నొక్కేయాలి అనే ఒక ఆగ్రహాన్ని అయితే వ్యక్తం చేశారని నేను అనుకోవచ్చు. అయితే ఇక్కడ కేటీఆర్ తరపున మాట్లాడాలి అంటే, కేటీఆర్ గారి వైపు మాట్లాడాలి అంటే కొన్ని ఛానల్స్ ఉన్నాయి. కొన్ని ఛానల్స్ వ్యక్తిగతంగా దాడులు చేస్తూ ఉంటాయి. కేటీఆర్ని, కేసీఆర్ని, కవితని, వీ వీళ్ళకి సంబంధించినటువంటి ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ వ్యక్తిగతంగా పేరు ఉచ్చరిస్తూ దారుణంగా ట్రోల్ చేస్తూ ఉంటాయి, డైరెక్ట్గా కాన్సన్ట్రేట్ చేస్తూ ఉంటాయి. అలా కాకుండా మిమ్మల్ని ప్రశ్నించే మాబోటి ఛానల్స్ కూడా ఉన్నాయి. మేము అన్ని పార్టీలను కూడా ప్రశ్నిస్తాం. మరి మాబోటి ఛానల్స్పై కూడా మీరు ఇటువంటి యాక్షన్స్ తీసుకుంటారు అంటే let's see how it is. అలాగే కేటీఆర్ గారు వ్యక్తపరుస్తున్న విషయం ఏంటంటే నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారని. ఒకవేళ నిరాధార ఆరోపణలు చేస్తే పక్కాగా వారిపైన కేసు మీరు పెట్టుకోవచ్చు. కానీ సిబిఐ, ఈడీ, IT ఇత్యాది దర్యాప్తు సంస్థలు అందించినటువంటి సమాచారం మేరకు, national, international media, local media అందించిన సమాచారం మేరకు వాటి ఆధారంగా చెప్పే వార్తల పట్ల మీరెలా యాక్షన్స్ తీసుకోగలరు? కేవలం ఇదంతా కూడా చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే మీకు ఇదొక డిఫెన్స్ మోడ్లో మీరు పడిపోయారు. కవిత లిక్కర్ స్కామ్లో అడ్డంగా బుక్ అయిపోయారు అని బలంగా వస్తున్నటువంటి వార్తల నడుమ ఏమి చేయాలో పాలుపోక ఒక రకమైనటువంటి అసహనాన్ని వెళ్ళగక్కుతా ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీకి బాకాలూదుతూ పత్రికలు ఉన్నాయి, యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. మరి అటువంటి వాటికి అటువంటి వాటిపై కూడా యాక్షన్స్ తీసుకోవాలి కదా. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీకి బాకాలు ఊదే ఛానల్స్ అన్నీ ఇతర ఆ రేవంత్ రెడ్డినో లేకపోతే ఇతర పార్టీల నాయకులను డైరెక్ట్గా వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ ఉంటారు. అట్ the same time ఈ కాంగ్రెస్ పార్టీకి ఫేవర్గా ఉన్న ఛానల్స్ అన్నీ బీఆర్ఎస్ పైన దుమ్మెత్తిపోస్తూ ఉంటాయి. ఈ ఒరవడి ఎక్కువగా మారిపోయింది. ఒక రకంగా చెప్పుకోవాలంటే ఇదంతా సహేతుక మంచి థింగ్ కాదు. జర్నలిజం విలువలు ఎప్పుడో పడిపోయినాయి. కాకపోతే ఆరంభంలోనే ఎవరి వలన ఇదంతా తయారైంది అనేది మనం చూసుకుంటే కనుక మూలాల్లోకి వెళ్తే వాడే భాష, మీడియాని స్వీకరించే విధానము, మీడియాకి గౌరవించే విధానము, ఇదంతా కూడా ఒక్కసారి గత చరిత్ర తిరగవేస్తే కేటీఆర్ గారు తండ్రి అయినటువంటి కేసీఆర్ గారు మీడియాను హేళన చేసిన విధానము, తక్కువ చేసిన విధానము, తమ సొంత పత్రికల్లో డబ్బాలు కొట్టుకున్న విధానము, ఇవన్నీ కూడా ప్రజలు గమనించారు. ఒక యూట్యూబ్ ఛానల్ అసత్య ఆరోపణలు చేస్తూ వీడియోలు చేస్తుంది అనుకుందాం, కానీ ప్రజలు ఎందుకు చూస్తున్నారు? వేల మంది, లక్షల మంది ఆయా లైవుల్లో ఎందుకు చూస్తున్నారు వారిని అంటే వారు అది నమ్ముతున్నారనే కదా. ప్రజలకు విషయం తెలిసినప్పుడు, ఆ తెలిసిన విషయాలే ఆయా యూట్యూబ్ ఛానల్స్ చెప్తున్నప్పుడు మీరు కూడా దాన్ని ఏమంటారంటే వాటి నుంచి డిఫెండ్ చేసుకోవాలి, మేము అలా కాదు ఇలా అని చేసుకోగలగాలి. కానీ ఏం జరిగిందంటే కేటీఆర్ గారి విషయంలో చెప్పాం కదా, ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఫెయిల్యూర్కి, ఈరోజు ఇంత ప్రాబ్లమ్స్కి అధపాతాలని పడిపోవడానికి గల కారణాలు ఏంటి అంటే, ప్రధానంగా ఫస్ట్ నేను చెప్తా, టీఆర్ఎస్ బీఆర్ఎస్గా మారడం. తెలంగాణ ఆత్మగౌరవం కోసం పుట్టినటువంటి పార్టీ, తెలంగాణ ప్రత్యేక తెలంగాణ కోసం అహరహం కృషి చేసినటువంటి వ్యక్తి కేసీఆర్. అటువంటి ఆ పార్టీలో తెలంగాణ అనే పదాన్ని తీసేసి టీఆర్ఎస్ కాస్త బీఆర్ఎస్ అయిపోవటం, తెలంగాణ రాష్ట్రానికి టీజీ అని రావాల్సిన చోట టీఎస్ అని పెట్టారు, ఎందుకంటే టీఆర్ఎస్ అని వస్తుందని. అంత ప్రేమ ఉన్నటువంటి టీఎస్ తెలంగాణ స్టేట్ అని వచ్చేలాగా పెట్టారు, కానీ టీజీ అని రావాలి. ఈ మధ్య ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా చెప్పారు ఆ విషయం. సరే, టీజీని టీఎస్గా పెట్టినప్పటికీ ఏకంగా పార్టీ పేరే మార్చేశారే. రాష్ట్రం అనేది ప్రజలది కదా, రాష్ట్రం పేరు కూడా తమ పార్టీకి అనుకూలంగా పెట్టారు. ఆఖరి మీ పార్టీ పేరే మార్చేశారు. అక్కడ ప్రజలు డిస్కనెక్ట్, ఏ కనెక్షన్తో మిమ్మల్ని అటాచ్ అయ్యారో, మీకు అటాచ్ అయ్యారో అదే కనెక్షన్ని మీరు కత్తిరించారు. పాయింట్ నెంబర్ టూ, మీడియా సమక్షంలో డిబేట్ల టైంలో కొన్ని కొన్ని విషాదకరమైనటువంటి సంఘటనలు రాష్ట్రంలో జరిగినప్పుడు ఇచ్చినటువంటి ప్రత్యుత్తరం లేకపోతే రిప్లైల్లో కనబరిచినటువంటి అహంకారం ప్రధానంగా రెండో కారణం. మీరే మళ్ళీ అధికారంలోకి వస్తారు అనే బలమైనటువంటి రిపోర్ట్స్తో కూడుకున్నటువంటి అంశాలు మిమ్మల్ని అలా మాట్లాడించి ఉండవచ్చు. కాకపోతే ఈరోజు బూమరంగ్ అయింది. ప్రజలు వివేకవంతులు. ఎన్ని విధాలుగా అధికార దుర్వినియోగానికి పాల్పడి మనం నెగ్గేద్దామని ట్రై చేసినా ప్రజలు దించేస్తారు, దించేయాలి అనుకుంటే. సో ఇదే జరిగింది. ఏ రైతు బంధు కాపాడలేకపోయింది, ఏ సంక్షేమ పథకాలు కాపాడలేకపోయాయి, డైరెక్ట్గా జేబుల్లోకి డబ్బులు వేసే ఏ ఉచిత పథకాలు మనల్ని కాపాడలేకపోయాయి. రేపొద్దున ఏ పార్టీని కూడా అలాంటి పథకాలు కాపాడవు. రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్రంలో మౌలిక సదుపాయాల కల్పన, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంటు, స్వయం ఉపాధి దిశగా యువత ముందుకు వెళ్ళడం, ఉద్యోగ అవకాశాలు మెరుగుపరచడం, నీళ్లు నిధులు కేటాయించడం, ఇవి ఇవి జరగాలి. ఏ మాటలతో అయితే అధికారంలోకి వచ్చామో నీళ్లు నిధులు నియామకాలని, వాటి పట్ల పది సంవత్సరాలు నైరాస్యం కనబరిచిన తీరు వల్ల ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది. ఇది మీరు ఆత్మావలోకనం చేసుకోవాలి. ఇది మీరు మీ పైన మీరు ఒకసారి రీసెర్చ్ చేసుకోవాలి. చేసుకొని సవినయంగా సంస్కారంతో చేయాలి. కానీ ఏమైందంటే కర్మ కవిత రూపంలో అడ్డంగా తిరిగింది. ఈరోజు సౌత్ గ్రూపు కేంద్రంగా జరిగినటువంటి స్కామ్ దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. బీఆర్ఎస్ అనే ఒక పార్టీకి చాలా పెద్ద మచ్చగా మారింది. ఈడీ బలమైన ఆధారాలతో ముందుకు వెళ్తూ ఉంది. ఈరోజు కేటీఆర్ కానీ, కవిత కానీ, కేసీఆర్ కానీ ఇది ఒక రాజకీయ ప్రేరేపిత కక్ష సాధింపు చర్య అని చెప్తున్నప్పటికీ కూడా దర్యాప్తు సంస్థల పట్ల ప్రజలకు ఇప్పటికీ నమ్మకం ఉంది. ఈడీ రిలీజ్ చేస్తున్నటువంటి ప్రకటనల్లో ఎంతో కొంత వాస్తవం, అట్లీస్ట్ అనుకుందాం, ఎంతో కొంత వాస్తవం ఉందని ఇప్పటికీ నమ్ముతూ ఉన్నారు. సారాదందాలు దొరికిపోయినటువంటి మాజీ ముఖ్యమంత్రి కూతురని మాట్లాడుకుంటా ఉన్నారు. ఇవన్నీ కూడా మీకు ప్రతికూలతలు. ఇవన్నీ పక్కన పెట్టేసి ఏదో యూట్యూబ్ ఛానలో లేకపోతే ఇంకేదో సోషల్ మీడియా ప్లాట్ఫామో మీ పైన ఏదో జరుగుతోంది, అది పక్కన పెట్టేసేయండి. ఎందుకంటే మీ పార్టీకి సంబంధించిన ఛానల్స్ మిమ్మల్ని బాకాలు ఊపితే, వేరే పార్టీలకు సంబంధించిన ఛానల్స్ వేరే పార్టీకి బాకాలు ఊపుతాయి. ఇంకా చాలా అంశాలు ఉన్నాయి. పతనానికి గల కారణం ఏంటి, బీఆర్ఎస్ పతనానికి గల కారణం ఏంటి అని మాట్లాడుకుంటూ పోతే, కానీ యాజ్ ఆఫ్ now ఆయన చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, నిరాధార ఆరోపణలు చేసే యూట్యూబ్ ఛానల్స్పై లీగల్ యాక్షన్, పరువు నష్టం దావా వేస్తాం, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హెచ్చరిక, తప్పుదోవ పట్టించేలా థంబ్నైల్స్ పెడుతున్నారని మండిపాటు. తమపై తమ పార్టీపై నిరాధార అసత్య ఆరోపణలు చేసే యూట్యూబ్ ఛానళ్లపై లీగల్ యాక్షన్ తీసుకుంటామని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హెచ్చరించారు. బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సిన కొన్ని యూట్యూబ్ ఛానళ్లు ఆధారాలు లేకుండా అసత్యాలను పదే పదే ప్రసారం చేస్తున్నాయని ఆయన మండిపడ్డారు. ఇలాంటి యూట్యూబ్ ఛానళ్లపైన కఠినమైన న్యాయపరమైన చర్యలు తీసుకోనున్నట్లు వెల్లడించారు. వీటిపై పరువు నష్టం దావాలతో పాటుగా కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నందుకు క్రిమినల్ కేసులను కూడా నమోదయ్యేలా చూస్తామని తెలిపారు. ఈ మేరకు ఆదివారం కేటీఆర్ ఒక ప్రకటన విడుదల చేశారు. ప్రజలను తప్పుదోవ పట్టించేలా థంబ్నైల్స్ పెడుతూ వార్తల పేరుతో పచ్చి అబద్ధాలను యూట్యూబ్ ఛానల్స్ చూపిస్తున్నాయని మండిపడ్డారు. గుడ్డి వ్యతిరేకతతోనో లేదా అధికార పార్టీ ఇచ్చే డబ్బులకు ఆశపడో ఇలాంటి నేరపూరితమైన చట్టవిరుద్ధమైన వీడియోలను, ఫేక్ న్యూస్లను ప్రచారం చేస్తున్నాయని తెలిపారు. వ్యక్తిగతంగా తనతో పాటుగా తమ పార్టీని దెబ్బతీయాలన్న కుట్రలో భాగంగానే ఇదంతా జరుగుతున్నట్లుగా భావిస్తున్నామని చెప్పారు. గతంలో తమపై అసత్య ప్రచారాలు, అవాస్తవాలను ప్రసారం చేసిన, ప్రచురించిన మీడియా సంస్థలపై కూడా న్యాయపరమైన చర్యలు ప్రారంభించామని కేటీఆర్ వెల్లడించారు. ప్రస్తుతం కొన్ని యూట్యూబ్ ఛానల్స్ చేస్తున్నటువంటి ఈ దుర్మార్గపూరిత కుట్రపూరిత చర్యలను చట్టబద్ధంగా ఎదుర్కొంటామని తెలిపారు. దీంతో పాటుగా ఆయా ఛానళ్లను నిషేధించాలని యూట్యూబ్కు అధికారికంగా ఫిర్యాదు కూడా చేస్తామని చెప్పారు. ఇప్పటికైనా తమ తీరు మార్చుకోవాలని విజ్ఞప్తి చేస్తూనే కుట్రపూరితంగా వ్యవహారం నడిపే యూట్యూబ్ ఛానళ్లు చట్టప్రకారం తగిన శిక్షకు సిద్ధంగా ఉండాలని హెచ్చరించారు. ఇలాంటి కుట్రపూరిత ఛానళ్ల ప్రాపగండా, అసత్య ప్రచారంపై జాగ్రత్తగా వ్యవహరించాలని తెలంగాణ ప్రజలకు కేటీఆర్ విజ్ఞప్తి చేశారు. అది కథ. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.